12,100, 100, 100, 12,100, 100, 12,100, 12,100, 12,200, 200, 200, 12,200, 12,200, 12,200, 200, 12,200, 12,200, 12,300, 300, 12,300, 12,300, 12,300, 12,300, 12,300. 12,300, 12,300, 12,400, 400, 12,400. ఇదేనా? 12,400. 500, ఏడారు 12,500.
ఏ కాదు కాదు, అది నువ్వు ఇప్పుడు ఈ నాలుగో గేట్ నుంచి ముందుకు పోయినావు కదా, ఇక్కడ నాలుగో గేట్ లోపల ఇక్కడే ఉన్నా.
12,500, 12,600, 12,600, 12,700, 12,700, 12,700, 800, 800, 900, 13,000 ఏక్, 13,000 దో, 13,000 తీన్, తీన్ బార్.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి జెండా పాటను చూసుకున్నట్లయితే 244 బస్తాల లాట్లో 50 బస్తాల వరకు మనకు జెండా పాట పెట్టడం జరిగింది. సో ఈరోజు రేట్ చూసుకున్నట్లయితే 13,000 రూపాయలకైతే ముగిసింది. నిన్నటితో పోల్చుకున్నట్లయితే 500 రూపాయలు తగ్గిందని చెప్పుకోవచ్చు. నిన్న వచ్చేసి 13,500 కాగా ఈరోజు 13,000 రూపాయలకి ముగిసింది. సో 500 రూపాయలు అయితే ఈరోజు తగ్గిందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో రేట్ పెరిగిద్దా తగ్గిద్దా, మరి ఇదే రేట్ వస్తుందా అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ప్రతిరోజు 7:30కి జెండా పాట అనేది ఏర్పాటు చేస్తారు. ప్రతి ఒక్క రైతు మిత్రులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఇక్కడ జరిగినటువంటి జెండా పాట రేట్ల గురించి తెలుసుకోవచ్చు ప్రతి ఒక్క రైతు మిత్రులు. అదేవిధంగా మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.